Good morning friends, అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. పొద్దు పొద్దున్నే శ్రీకళ 3 గంటలకు 2ంటికి లేచింది ఫ్రెండ్స్. ఇలా నేను లేవడం లేవడం చెల్లె పెట్టుకున్నా. ఓం నమో వెంకటేశాయ. ఒక లైక్ చేయండి ముందుగా. ఓం నమో వెంకటేశాయ. శ్రీకళ గారు వరలక్ష్మి వ్రతం రెడీ అవుతుంది. గుడ్ మార్నింగ్ శ్రీకళ గారు.
Good morning.
ఏం చెప్పాలనుకుంటున్నారు మీ మన సబ్స్క్రైబర్స్కి?
అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఎవరు చేతనైన వరకు వాళ్ళు చేసుకోండి. వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, మన స్తోమత తగ్గట్టు మన ఓపికను బట్టి మనం చేసుకోవటం. నేనైతే నా ఓపికకు తగ్గట్టు మా స్తోమత తగ్గట్టు అమ్మవారు ఇచ్చిన వరకు అయితే చేస్తున్నా. ప్రస్తుతానికైతే 3 గంటలకు లేచిన. 3 గంటలకు లేచి ఊడ్చి చల్లి ముగ్గులేసి రంగులేసి ఇల్లు తుడిచి దీపారాధన చేసి ప్రస్తుతం ప్రసాదాలు అయితే చేసిన.
నేను ఊ కొట్టని చెప్పలేవదు.
ఇంకొక కొన్ని ప్రసాదాలు అయితే అయిపోతాయి. తర్వాతకి మళ్ళీ పూజ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఒకసారి పూజ చేసుకున్నా తెల్లారుజామున, మళ్ళీ ఇంకోసారి వ్రతం పూజ తర్వాత చేసుకుందామని రోజులాగా చేసిన దీపారాధన రోజు చేస్తున్నాం కాబట్టి.
అవునా?
ఇప్పుడు మరి ఇవన్నీ చేయాలంటే లేట్ అవుతుంది కాబట్టి మొదటిపూట దీపారాధన చేసుకుని మళ్ళీ తర్వాతకి వ్రతం చేసుకోవచ్చు అని ప్రసాదాలు చేస్తున్నా. ప్రస్తుతానికైతే కొన్ని అయినాయి,
అబ్బా, 3 లేచి ఇవన్నీ.
ఇంకొన్ని ఉన్నాయి.
ఇప్పుడు టైం వచ్చేసి 5 అయింది.
ఈ ప్రసాదాలు చేసి పోయి పాలు తీసుకొచ్చి మళ్ళీ స్నానం చేసేసి,
మళ్ళీ దాని చేయాలా? మళ్ళీ ఏం చేయాలా?
మరి ఎప్పుడో 3ంటికి చేసినాక పూజ చేసుకోవద్దు మళ్ళీ.
ఓహో, ఓకే. అసలు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి?
ఎలా చేసుకోండి అంత నాకు తెలీదు. నేనైతే నా చేతనంత వరకు కలశం పెట్టుకొని మామూలు ఫోటో పెట్టుకొని ప్రసాదాలు చేసుకొని చీర గాజులు వాయినాలు ఇచ్చుకుంటూ చేసుకుంటా. కొంతమంది ఉన్నోళ్ళు ఉన్నట్టు చేసుకుంటారు, కొంతమంది అయ్యగారులు పిలుచుకుంటారు, కొంతమంది చీరలు సార్లు అన్నీ పెట్టుకుంటారు, కొంతమంది ఏమీ లేకుండా ఓన్లీ గాజులు పూలు పెట్టుకొని దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకుంటారు, కొంతమంది జాకెట్ ముక్కలతో సరిపడి ఎవరు దాన్ని బట్టి వాళ్ళు.
నేను నిన్న చూసిన కల ఒక కాడ,
కొంతమంది అమ్మవార్ల ఫోటో తీసుకొచ్చి పెద్ద విగ్రహాలు తీసుకొస్తారు, బాగా అలంకరణ చేస్తారు.
నేను నిన్న చూసిన ఒక ఫేస్బుక్లో ఎట్లా చూసినంటే ఏమని చెప్పినాకంటే, అమ్మవారికి ప్లాస్టిక్ పూలు పెడుతున్నారు, ప్లాస్టిక్ పిన్నులతో సూదులతో అలంకారం చేస్తున్నారు, రకరకాల ఐటమ్స్తో అలంకారం చేస్తున్నారు. అవన్నీ కాదు, అమ్మవారికి మనసుతో చిన్న అంటే ఉన్నంతలో చేసుకున్న ఒక నైవేద్యం రెండు నైవేద్యాలు చేసుకున్న చాలు. కాకపోతే ఇగో ఈ ప్లాస్టిక్ కూడా వాడొద్దు అంటున్నారు, ఈ ప్లాస్టిక్ కూడా వాడొద్దు, ఈ మామిడాకులే వాడాలి, పూలు కూడా ప్లాస్టిక్ పూలు పెట్టొద్దు, ప్లాస్టిక్ పూలు పెట్టొద్దు, ప్లాస్టిక్ ఏం వాడొద్దు అని అంటే చెప్తుంటే నేను చూసిన. దయచేసి అందరూ కూడా న్యాచురల్ అంటే పూలను కానీ ఆకులను కానీ దేన్నైనా సరే న్యాచురల్గా వాడండి. తర్వాత ఉన్నంతలో చేసుకోండి. హెచ్చులు పోయి అప్పులు చేసి కూడా ఇబ్బంది పడవద్దు. అమ్మవారు మనసుతో పిలిస్తే ఇంకా తప్పకుండా వస్తారు అని అంటే నేనన్నా. ఇది కరెక్టే అంటావా?
ఏమో ఎవరు చూసిందో వాళ్ళు అలంకరణ చేసేవాళ్ళు మరి చెయ్యాలిగా. అవి ఆగవుగా చీరలు అవన్నీ కట్టాలంటే. మనం అంటే చేయట్లేదు అనుకో, చేసేవాళ్ళు చేయాలి.
అన్నా అట్లా అంటా నేను ఎవరో పోస్ట్ అది చూసిన అంతే, అంత తప్ప మనం నాకు మాత్రం ఏది నిజమో ఏది అబద్ధం ఏమని దేవున్నా. చూసా ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే ఈరోజు వరలక్ష్మి వ్రతానికి సంబంధించి శ్రీకళ గారు ఇంట్లో మరి చేసుకున్న ఎన్ని మొత్తం ఎన్ని రకాలు చేస్తున్నావు ఐటమ్స్?
ఏమో 9 అవుతాయో 10 అవుతాయో 11 అవుతాయో. ప్రస్తుతానికైతే 9 అయితే అవుతాయి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ ఇంట్లో ఎలా చేస్తున్నారో చెప్పండి.